Hi friends, good morning. ఈరోజు వీడియో ఏంటంటే బిజినెస్ పెంచుకోవడానికి కొన్ని టిప్స్ ట్రిక్స్ అని కూడా చెప్పచ్చు. నేనేం చేస్తానంటే కంప్యూటర్ వర్క్ మిషన్ తీసుకున్న తర్వాత నాకు ఇక్కడ కొత్త కాబట్టి ఎవరు తెలియదు. అప్పుడు నేను ఖాళీగా ఉండకుండా ఏం చేశానంటే రోజుకో బ్లౌజ్ అలా వేసుకుంటూ వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఆన్లైన్లో సేల్స్ చేశాను. జనాలు పరిచయం అయిన తర్వాత ఎవరైనా వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి నచ్చిన బ్లౌజులు ఏదన్నా శారీపై మ్యాచింగ్ అయితే వాళ్ళు తీసేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే మనము దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే చిన్న డిజైన్స్ వేయడం వల్ల వచ్చిన వాళ్ళకి కస్టమర్స్కి ఈ డిజైన్స్ చూపించడానికి కూడా పనిచేస్తాయి అన్నమాట. లో కాస్ట్ హై కాస్ట్ రెండు కూడా వేయచ్చు. లో కాస్ట్ వేస్తే ఏమవుతుందంటే వాళ్ళకి డిజైన్ చూసుకోవడానికి అనువుగా ఉంటాయి అన్నమాట. ఇవి చూసుకుంటారు వాళ్ళు, డిజైన్స్ చూసుకొని మాకు ఈ డిజైన్ కావాలి ఈ డిజైన్ కావాలంటారు. కొంతమందికి మ్యాచింగ్ అయితే తీసేసుకుంటారు, ఇది బాగానే ఉంది శారీకి మ్యాచింగ్ అయింది మేము తీసేసుకుంటాము అని అంటారు. అలా ఒక బెనిఫిట్ ఉంది. ఇంకోటి ఏం చేస్తానంటే నేను టైలర్స్తో టైఅప్ అయ్యి మనము కంప్యూటర్ వర్క్స్ చేస్తాం కదా, అప్పుడు ఆ టైలర్స్ దగ్గర కూడా తీసుకెళ్ళి ఒక టెన్ బ్లౌజెస్ అలా పెట్టేసి వస్తూ ఉంటాను అనమాట. అప్పుడు ఏమవుతుంది, అక్కడ కూడా మనకి సేల్ అయిపోతూ ఉంటాయి. వాళ్ళు వచ్చిన కస్టమర్స్కి చూపించుకుంటారు కాబట్టి వాళ్ళు కూడా సేల్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఈ బ్లౌజెస్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇవి కంప్లీట్ అయిపోయినాయి, ఇవి ఎప్పటి నుంచో వేసి పెట్టాను అలాగా. అయితే ఇప్పుడు ఒకరికి ఇచ్చేస్తున్నాయి టెన్ పీసెస్, వాళ్ళు కూడా ఇట్లానే సేల్ చేసి ఇస్తారు. అలా మనకి బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి మనము ఇలా చేయడం వల్ల ఏంటంటే మన కంప్యూటర్ వర్క్ బిజినెస్ని పెంచుకోవచ్చు. ఒకవేళ మనకి కస్టమర్స్ తక్కువ ఉన్నారు అన్నప్పుడు ఆ వర్క్ నడవట్లేదు, అన్ సీజన్ ఉంది, అప్పుడు ఏం చేయాలంటే మనం ఇట్లా వర్క్స్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎన్నైతే అన్ని వర్క్స్ వేసుకొని అలాగ మనము సీజన్లో టైలర్స్ దగ్గర పెట్టినా మన దగ్గర పెట్టుకున్నా ఆన్లైన్లో సేల్ చేసినా సేల్ చేసుకోవచ్చు. అందుకని ప్రతి ఒక్కళ్ళు కంప్యూటర్ వర్క్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చేస్తారు చాలా వరకు నాకు తెలిసి. లేదు అన్నప్పుడు అన్ సీజన్లో ఇలాంటివి చేయండి, చాలా బిజినెస్ జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే క్లాత్ కూడా తెచ్చిపెట్టుకున్నాను నేను, అన్ని కలర్స్ తాన్లు ఉన్నాయి. ఆ తాన్ల పైన నాకు నచ్చిన కలర్స్ వేసుకుంటూ వెళ్ళిపోతాను, నచ్చిన వాళ్ళు తీసుకుంటారు. నార్మల్ శారీస్పై కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చూడండి, నేను ఇలా చిన్న చిన్న డిజైన్స్ వేస్తాను, ఎందుకంటే కస్టమర్స్ ఎక్కువ కాస్ట్ పెట్టరు కదా, తక్కువ కాస్ట్ పెట్టే వాళ్ళకి తక్కువ అన్నమాట. ఇలాంటివి అయితే తక్కువ కాస్ట్కి నేను సేల్ చేస్తాను. ఇదిగో ఇలా చేసి పెడుతూ ఉంటాను అన్నమాట. ఇదొకటి. ఇవి డిజైన్స్ చూసుకోవడానికి కూడా మనకి హెల్ప్ అవుతాయి. ఇప్పుడు ఇది ఉందనుకోండి, చూసుకొని మనకి లేదు ఇట్లాంటి డిజైనే కావాలి అని అడుగుతారు. ఇప్పుడు ఇది మిర్రర్ వర్క్లో ఒక మోడల్ వేసాను, మిర్రర్ వర్క్ ఇది. మిర్రర్ వర్క్ తర్వాత ఇది చూడండి, ఇది కచ్ వర్క్లో ఒక మోడల్ వేసాను, ఇది కచ్ వర్క్, ఇది కూడా లో కాస్టే. చూడండి ఇవి ఇలాగా, ఇది కూడా లో కాస్టే. ఇలా తక్కువ కాస్ట్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకు తొందరగా సేల్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం ఒక్క రోజుకి వచ్చేసి ఇలాంటి బ్లౌజెస్ త్రీ వేసుకోవచ్చు. అప్పుడు సేల్స్ కూడా మనకి ఎవరైనా వచ్చినా వాళ్ళకి నార్మల్ శారీస్ పై కూడా తీసుకుంటున్నారు, పట్టు శారీస్ అని కాదు, నార్మల్ శారీస్ ఫ్లవర్స్ ఉన్న శారీస్ కూడా సూటబుల్ అవుతాయి. ఇలా నేను చేసి పెడుతూ ఉంటా. ఇది కూడా కచ్ వర్కే చూడండి.
ఇది ఖర్చు వర్క్. ఇప్పుడు ఇది ఎందుకు తీసానంటే ఒక టైలరు వాళ్ళు సేల్ చేస్తారు, వాళ్ళకి ఇవ్వడానికి తీసాను అనమాట. అలాగే ఒక వీడియో చేద్దాము, మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి తీసాను. చూడండి, ఇలా బ్లాక్ పైన కూడా చాలా సేల్ అవుతాయి మనకి. కలర్స్ ఎక్కువ pink colour, green colour, blue, royal blue ఇలాంటివి బాగా సేల్ అవుతాయి. చూడండి, డిజైన్స్ చూపించుకోవడానికి బాగుంటుంది, సేల్ చేయడానికి కూడా ఓకే అవుతుంది. ఇలా ఇప్పుడు ఈ డిజైన్ అయితే నేను ఈ డిజైన్ అయితే ఎంతమందికి వేసానంటే కనీసం ఒక ట్వంటీ మెంబర్స్కి వేసి ఉంచా. ఈ డిజైన్ మనం పెట్టడం వల్ల ఏమవుతుందంటే చూసే వాళ్ళకి ఐడియా వస్తుంది, ఇలా ఉంటుంది ఈ డిజైన్ వేయించుకుంటే అని. అలా ఇది ఒక ట్వంటీ మెంబర్స్కి, ఇది కూడా అంతే. ఈ డిజైన్ కూడా నేను మొత్తం దసరాలో ఒక ట్వంటీ బ్లౌజెస్ వేసాను ఈ డిజైన్. ఇది ఇలా మనం బిజినెస్ని పెంచుకోవచ్చు అనమాట. మనకి ఎక్కువ అమౌంట్ రావాలి అంటే ఇలాంటివి కూడా సైడ్ బిజినెస్ మనకి కంపల్సరీ అవసరం ఉంటుంది. ఎప్పుడు కస్టమర్స్ వస్తారు చేయించుకుంటారు అనుకుంటూ చూడకుండా సీజన్ అన్ సీజన్ అంటూ ఏం లేదు. సీజన్లో మనం ఎలాగో వేస్తూనే ఉంటాము, అన్ సీజన్లో ఇలాంటివి కూడా వేయండి. ఖాళీగా ఉండకుండా, మిషన్ ఖాళీగా ఉండకుండా రోజుకు టూ బ్లౌజెస్ వేసామంటే మనకి మంత్కి సిక్స్టీ బ్లౌజెస్ వేయచ్చు. సిక్స్టీ బ్లౌజ్కి పర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ క్లాత్ అది కలుపుకొని మనం ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేసుకున్నా లాస్ ఏమీ లేదు. అలా కూడా మీరు సేల్ చేసుకోవచ్చు అనమాట. అందుకనే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఐడియాస్ ఎలా ఉన్నాయి మీరు కూడా చెప్పండి. మీరు ఇలాగే చేస్తారా అనేది ఒకటి చెప్పండి నాకు. చాలా వరకు అయితే ఇలాగే చేస్తారని నేను అనుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ నుంచి ఇదే పద్ధతి వాడుతున్నాను. వాట్సాప్లో కూడా చాలా సేల్ చేశాను నేను. ఆన్లైన్ సేల్స్ ఫేస్బుక్లో పెట్టి సేల్ చేశాను. అలా ఈ ఫొటోస్ అన్నీ పిక్స్ తీసేసి మనము పెట్టామంటే ఇవన్నీ సేల్ అయిపోతాయి అన్నమాట. ఓకే, బాయ్ అండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.